శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము గురువు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. జీవితం లోపల మనం ఎదుగుతున్నామంటే దాని వెనకాల ఎవరో పరిశ్రమతోటి మనల్ని కాపాడుతున్నారు, ఎవరో మనల్ని చాలా చాలా తెలియకుండా అప్రత్యక్ష రూపంలో సహకారం చేస్తున్నారు. దాన్ని మనం ఆశీర్వాదం కూడా అంటుంటాము. అది గురు అనుగ్రహం ఆ రకంగా ఉంటుంది. గురువు అనుగ్రహం ఉండాలంటే గురువుకి సంబంధించి చాలా జ్ఞానాలు ఉన్నాయి, గురువుకి సంబంధించిన చాలా విషయాలు ఉన్నాయి. కానీ గ్రహాల్లో కూడా దేవగురు బృహస్పతి ఎప్పుడు ఏ రాశి వారికైనా కావచ్చు, ఏదైనా మంచి చేయాలనే ప్రయత్నం నడుస్తూనే ఉంటుంటది. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే భావ అనుసారంగా దాని ఫలితాలు మారుతుంటాయి. ఇప్పుడు దేవగురు బృహస్పతి వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించడం జరిగింది. ఫోర్టీన్త్ మే రోజున ఇది జరిగింది. మనం కొద్దిగా సమయం అవైలబుల్ లేకపోవడం వల్ల కొద్దిగా మనం లేట్ చేయడం అవుతుంది. చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి ఈసారి మిథున రాశిలో వెళ్ళిన తర్వాత రాహు కూడా రాశి పరివర్తన చేసుకోవడం జరుగుతుంది. రాహు కుంభరాశిలో, మిథున రాశి లోపల దేవగురు బృహస్పతి ఈ గోచర సమయం ఏదైతే ఉందో ప్రత్యేకంగా చాలా ముఖ్యంగా ఉండబోతుంది ప్రతి ఒక్క వ్యక్తి కోసం. రాహు అలాగే దేవగురు బృహస్పతి సంబంధం నవమ పంచమ యోగం ఉండబోతుంది. కాబట్టి ఈ గోచర సమయకాలం ప్రతి ఒక్క వ్యక్తికి చాలా విశేషంగా అయితే ఉండబోతుంది. అని రాబోయే రోజుల్లో దీని ప్రభావం యావత్ ప్రపంచం పైన, హిందూ ధర్మం పైన చాలా ప్రతిష్టంగా ముందుకైతే వెళ్ళబోతుంది. చాలా బలంగా అయితే రాబోయే రోజుల్లో హిందూ సంబంధు సంస్కృతికి సంబంధించిన విషయాల లోపల చాలా ముందుకు వెళ్ళ వెళ్ళడంతో పాటు ఇతర దేశ సహకారం కూడా మనకు చాలా పొందబోతున్నాము. మన కల్చర్ లోపల చాలా డెవలప్మెంట్ అయితే కాబోతుంది. ఇత పూర్వం ఎవరైతే మనల్ని చాలా చాలా మోసం చేశారో అలాంటి వ్యక్తుల పైన కూడా మనం చాలా ప్రతిస్పర్ధతోటి ముందుకు వెళ్ళబోతున్నాము. ఈ దేవగురు బృహస్పతి మిథున రాశిన వెళ్ళిన మిథున రాశిలో వెళ్ళిన తర్వాత ప్రత్యేకంగా గురు సప్తమ దృష్టి సంబంధం ఏదైతే ఉందో మూల త్రికోణ స్థానం పైన ఉండబోతుంది, అంటే ధనుసు రాశి పైన ఉండబోతుంది. ధనుసు రాశి కనుక బలంగా ఉన్నట్లయితే, గురు సంబంధం ఉన్నట్లయితే ఇక పర్వాలేదు, అన్ని చోట్ల మంచి జరుగు తప్పకుండా మంచి జరుగుద్ది. ఒరిజినల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ముందుకు వెళ్తారు, ఎవరైతే డూప్లికేట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా రాబోయే రోజుల్లో వెనకపడి తీరుతారు. దీని ప్రభావం ప్రతి ఒక్క రాశికి వేరే వేరేలా ఉంటుంది. ఈ మధ్య సమయకాలంలో ఏంటంటే మళ్ళీ అక్టోబర్ నెల లోపల దేవగురు బృహస్పతి అతిచారి వేగం లోపల కర్కటక రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మళ్ళీ డిసెంబర్ ఆ సమయకాలం లోపల మళ్ళీ వెనకకు రాబోతున్నాడు, మళ్ళీ మిథున రాశిలో వచ్చి తీరుతాడు. దాదాపు చూసుకున్నట్లయితే ఈ నెక్స్ట్ ఇయర్ జూన్ లో వరకు ఉండబోతున్నాడు.
జూన్ నెల వరకు అయితే మిథున రాశిలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు. కొన్ని రాశుల వారికి ప్రత్యేకంగా కొన్ని భావానుసారంగా గురు బలం పొందబోతున్నారు. కొన్ని రాశుల వారికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, మిగతా భయపడాల్సిన అవసరం లేదు. గురుకు సంబంధించిన కొన్ని దానాలు ప్రతి ఒక్కరు చేసుకోవడానికి ప్రయత్నించాలి. గురు అనుగ్రహం కోసం నేను ఇంతపూర్వం చెప్పడం జరిగింది గురు బలం ఎలా పెంచుకోవాలని, అది మీరు చేసుకుంటే పర్వాలేదు. ఇప్పుడు మీ రాశి కోసం ఈ గురు బలం ఎలా ఉండబోతుంది, గురు రాశి పరివర్తన బలం మీకోసం ఎలా ఉండబోతుంది చూసుకుందాం. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫార్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి. అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. Karkataka rasi వారికి కనుక చూసుకున్నట్లయితే గురువు సిక్స్త్ హౌస్ అలాగే నైన్త్ హౌస్ లార్డ్ అయి ఉండి ట్వెల్త్ హౌస్ లోపల గోచరం జరగబోతుంది. అంటే గురు బలం కొద్ది తగ్గబోతుంది. భాగ్యాధిపతి ద్వాదశ స్థానంలో గోచరం చేయడం ఇది ప్రత్యేకంగా అంత మంచిది కాదు. ఎందుకంటే ద్వాదశ స్థానం లోపల శుక్రుడికి తప్ప మిగతా అన్ని గోచరాల ప్రభావం అంత అనుకూలంగా ఉండదు. శుక్రుడు ద్వాదశ స్థానంలో గోచరం బాగుంటది. గురువు గోచరం కూడా పర్వాలేదు, నేను బాగానే అంటే, ఎందుకంటే గురువు శుభగ్రహం కాబట్టి రాబోయే రోజుల్లో ఖర్చులు భయంకరంగా అవుతాయి, ఖర్చులు భయంకరంగా అవుతాయి. ఎందుకంటే ద్వాదశ స్థానం ఇది వ్యయస్థానం, అందులో వ్యయస్థానం లోపల గురువు ధనకారకుడు అయి ఉండి గోచరం చేయడం ఇది డబ్బు ఖర్చు భయంకరంగా అవుతుంటది. కానీ ఒక విషయం ఆలోచించాల్సింది ఏంటంటే ఖర్చు అవుతుంది కానీ మంచి చోటే ఖర్చు అవుద్ది.
కానీ మంచి చోటే ఖర్చు అవుద్ది. కొందరి దగ్గర ఏంటంటే మీరు చూస్తూ ఉంటారు, అనవసరమైన ఖర్చులు, వేస్టేజ్ ఖర్చులు ఎక్కువ అవుతుంటాయి. అవసరం లేకుండా కూడా కొద్దిగా చూపించడానికి ఎక్కువ ఖర్చులు చేస్తుంటారు కొందరు చూపించడం కోసం. అది రాబోయే రోజుల్లో మీ దగ్గర చూపించడం కోసం ఖర్చులు లేవు, నిజంగానే అది అవసరం కాబట్టి ఖర్చులు రాబోయే రోజుల్లో మీరు చేయాల్సి వస్తుంది. ఖర్చులు అవుతాయి, డబ్బులు చేతుల్లో అస్సలు నిలబడాయి, డబ్బులు చేతుల్లో అస్సలు ఆగవు. అని ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి, ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ అవుతుంటాయి, తెలుసుకోండి మీరు. Health is very important for your life upcoming days. భోజనం పట్ల నియంత్రణ చాలా అవసరము. మాంసాహారం కనుక మీరు సేవించినట్లయితే, మద్యాన్ని కనుక మీరు సేవించినట్లయితే ప్రాబ్లమ్స్లో వస్తారు, ప్రాబ్లమ్స్లో వస్తారు, తెలుసుకోండి. ఆరోగ్యం ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కువ తామసికమైన పదార్థాలని అస్సలు సేవించకండి, సాత్వికంగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. సెకండ్ పాయింట్, దేవగురు బృహస్పతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల ఎవరైతే ఉన్నారో ఇది చాలా బాగా మంచి సమయం ఉండబోతుంది. చాలా మంచి సమయం. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. ఇంత పూర్వం చూడలేని అనుభూతి రాబోయే రోజుల్లో మీరు చూడబోతున్నారు. అనుభూతి ఏంటంటే భౌతిక జీవితం లోపల ఇది తిన్న తర్వాత అది తిన్న తర్వాత వచ్చే అనుభూతి కాదు. ఒక్క మంత్ర జపం చేసిన తర్వాత దాని నుంచి ఎలాంటి స్పందనలు మనసు లోపల నిర్మితం అవుతాయి, అది మన బాడీ హోరాని ఎలా కంట్రోల్ చేస్తుంది, అలాంటి అనుభూతులు రాబోయే రోజుల్లో మీరు చూడబోతున్నారు. అని ద్వాదశ స్థానం ఇది ఏకాంత స్థానం. ఏకాంతం లోపల రాబోయే రోజుల్లో మీరు చాలా సాధించబోతున్నారు. ఏదైతే సామూహికంగా కొద్ది గ్రూప్తో చేయాల్సి వస్తుంది అది మీరు సరిగ్గా చేయలేకపోతుంటారు. అంటే ఇప్పుడు జాబ్ చోటు కనుక మీరు జాబ్లో ఉన్నారు, ఒక గ్రూప్ లోపల ఏదో వర్క్ చెప్పారు, అది మీరు సరిగ్గా చేయలేరు, అది అది మీతో అవ్వదు, అది మీతో అవ్వదు. ఒకవేళ మీరు సరిగ్గా ప్రయత్నించినా కూడా వాళ్ళు మీకు అవతల వ్యక్తి అంత రెస్పాన్స్ సరిగ్గా అవ్వరు. దీనివల్ల కొద్దిగా మీకు వద్దనిపిస్తుంటుంది, దీనివల్ల మీకు కొద్దిగా వద్దనిపిస్తుంటుంది. గురువు చతుర్థ స్థానం పైన ఐదు దృష్టి ఉండబోతుంది. ఏంటి? గురువు చతుర్థ స్థానం పైన ఐదు దృష్టి ఉండబోతుంది. ఎవరైతే గృహయోగం కోసం చాలా రోజుల నుంచి రకరకాలుగా ప్రయత్నిస్తున్నారో, కొత్త ఇల్లు కట్టుకోవాలి, కొత్త ఇల్లు లోపల వెళ్ళాలి, లేకపోతే ఉన్న స్థలాన్ని వదిలేసి వేరే చోట వెళ్ళాలని ఎవరైతే ఆలోచిస్తున్నారో, ప్రయత్నిస్తున్నారో అలాంటి వారికి బాగుంటుంది. మదర్ హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం ఉన్నట్లయితే కొద్ది ఖర్చులు అవుతాయి, కానీ పాజిటివ్ రిజల్ట్స్ అయితే డాక్టర్ నుంచి మీరు పొందగలుగుతారు. కొద్దిగా హెల్త్కి సంబంధించి చిన్న చిన్న ట్రీట్మెంట్స్ చేయాల్సి వస్తుంది, ఓకే పర్వాలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే చతుర్థ స్థానం ఇది జనతా స్థానం, గుప్త స్థానం. మన కుటుంబం లోపల ఏదైతే జరుగుతుందో అది చతుర్థ స్థానంలో చూపించుద్ది. అది గురువు సంబంధం ఉండడం వల్ల కొద్దిగా కుటుంబం లోపల శుభకార్యాలు కూడా అవుతాయి, మాంగళిక కృత్యాలు కూడా అవుతుంటాయి. అండ్ ఇంకొక విషయం తెలుసుకోండి, చతుర్థ స్థానం పైన గురువు సంబంధం ఉండడం అంటే మనసు లోపల మంచి ఆలోచనలు రాబోతున్నాయి. మామూలుగా మనసు లోపల రకరకాల ఆలోచనలు వస్తాయి, ఇది మనందరికీ తెలిసిందే. కానీ మనసు లోపల రకరకాల చెడు ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. మనం మంచి ఆలోచనలు చెప్పలేము, కానీ గురువు దృష్టి సంబంధం ఉండడం వల్ల ఆలోచనలు స్టార్టింగ్కి ఎంత చెడు వచ్చినా కూడా కానీ లాస్ట్కి మీరు తీసుకోబోయే నిర్ణయం పాజిటివ్ మంచి చోటే ఉంటుంది, తెలుసుకోండి. దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి సిక్స్త్ హౌస్ పైన షష్ఠ స్థానం పైన ఉండడం వల్ల మీకు ఆరోగ్యానికి సంబంధించిన విషయాల లోపల ప్రాబ్లం అవుతుందని చెప్పినా తప్పకుండా అవుద్ది. రెండోది, అప్పు కనుక చాలా ఎక్కువ చేసినట్లయితే అక్కడ కొద్దిగా మీరు జాగ్రత్తగా, కొద్దిగా అప్పులు బాధ వల్ల కొద్దిగా మానసికమైన ఒత్తిడి పెరగబోతుంది. నిద్ర సరిగ్గా సరిగ్గా లేకపోవడం, తిన్నది కూడా కొన్ని కొన్ని సరిగ్గా అరగలేకపోవడం, ఇది పచనం సరిగ్గా కాలేకపోవడం ఇది అవుతుంటుంది. థర్డ్ పాయింట్ ఏంటంటే ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకు చాలా బాగుంది. ప్రమోషన్ దొరికే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇక్కడ ప్రమోషన్స్ యోగాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి కర్కాటక రాశి వారి జీవితం లోపల. అని సిక్స్త్ హౌస్ పైన గురువు దృష్టి సంబంధం ఉండడం, గుప్త శత్రువులు పెరుగుతారు. అలాంటి ఇలాంటి శత్రువులు కాదు, గుప్త శత్రువులు పెరుగుతారు. కానీ వాళ్ళ వల్ల మీకు ఏమి ఇబ్బంది అవ్వదు, కొద్ది ఖర్చులు అవుతాయి తప్ప వాళ్ళ వల్ల వ్యక్తిగతంగా మీకు ఏమి ఇబ్బంది అవ్వదు. వాళ్ళు ఉండడం వల్లనే కొద్దిగా మీరు ముందుకు వెళ్ళడానికి రకరకాలుగా ప్రయత్నాలు నడుస్తుంటాయి. అని గురువు సంబంధం సిక్స్త్ హౌస్ పైన ఉండడం కొద్దిగా డైలీ రొటీన్ లైఫ్ లోపల కొద్దిగా చేంజెస్ అవుతుంటాయి. డైలీ రొటీన్ లైఫ్ లోపల చేంజెస్ అవుతాయి. It's make a positive thinking for you. అది మీకు మంచి వైపు అయితే తీసుకెళ్తుంది. దాంతోపాటు ఒక విషయం ఏంటంటే సిక్స్త్ హౌస్ ఏదైతే ఉన్నదో ఇది ప్రత్యేకంగా ఇది చెప్పాలని చెప్పకూడదు విషయం కాదు, కానీ ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు చెప్తా. కానీ సిక్స్త్ హౌస్ పైన గురు సంబంధం కనుక ఉన్నట్లయితే ఇలాంటి జాతకులకి వీళ్ళ మామయ్య గారు ఎవరైనా ఉన్నట్లయితే, మామగారు అంటే మదర్ సైడ్ నుంచి మదర్ తమ్ముడు ఉన్నట్లయితే వాళ్ళ జీవితం లోపల పాజిటివ్ జరుగుతుంది. వాళ్ళ జీవితం లోపల పాజిటివ్గా కొద్దిగా మంచి జరుగుతుంది. వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కొద్దిగా భౌతిక జీవితం లోపల సుఖాలు పొందే అవకాశాలు కూడా ఉంటుంటాయి. దేవగురు బృహస్పతి అష్టమ స్థానం పైన తొమ్మిదో దృష్టి ఉండబోతుంది. చాలా మంచిది. అష్టమ స్థానం పైన గురు దృష్టి ఉండడం ఇది చాలా మంచి యోగం చెప్తుంటారు. ఎందుకంటే ఇది ఆధ్యాత్మిక చింతన కోసం ఇది చాలా అవసరము. మృత్యు ఇది ఏదైతే ఉన్నదో దీని గురించి నిజం తెలుసుకోవడం అని అష్టమ స్థానం లోపల రాబోయే రోజులు రాహు కూడా రాబోతున్నాడు. చాలా మంది ఏంటంటే మృత్యుకి సంబంధించిన విషయాల లోపల భయపడుతుంటారు. కానీ రాబోయే రోజుల్లో కర్కాటక రాశి వారి దగ్గర కూడా ఏంటంటే మృత్యుకి సంబంధించిన విషయాలు అయితే అంత భయం ఎక్కువ కలగదు. నిజం తెలుసుకొని ఒక వ్యక్తి ఎలా బ్రతకగలుగుతాడో అలా అలా కనుక మీరు బ్రతికినట్లయితే మీకు భయం అస్సలు పెరగదు. అలా కాకుండా మీరు మీ వ్యతిరేకంగా పరిస్థితి వ్యతిరేకంగా ఏదైనా చేయాలని చూసినట్లయితే, పరిస్థితి వ్యతిరేకంగా మీరు ఏదైనా చేయాలని చూసినట్లయితే చాలా విరుద్ధంగా అవుతుంది. అంత ఇంత అవ్వదు, చాలా విరుద్ధంగా అవుతుంది. అది మీ చేతుల్లో ఉంది, మీరు దాన్ని ఎలా చూడాలనుకుంటున్నారో ఎలా చేద్దామని అనుకుంటున్నారు. అండ్ దేవగురు బృహస్పతి అష్టమ స్థానం పైన దృష్టి ఉండడం ఇది ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఎవరైతే ఉన్నారో జ్యోతిషులు కావచ్చు, ఆయుర్వేదులు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, లేకపోతే ఇంకా రకరకాలుగా ప్రొఫెషన్స్ ఉన్నాయి. వాళ్ళు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి చాలా మంచి జరుగుద్ది. వాళ్ళ జీవితం లోపల కొద్దిగా పరిశోధన అయితే మొదలు పెడతారు. వాళ్ళ స్వ అనుభవం ఇతరులకి చాలా చాలా ఉపయోగం అయితే పడితీరుద్ది. కర్కాటక రాశి వారికి దేవగురు బృహస్పతి గోచరం మూడు విషయాల లోపల జాగ్రత్తగా, ఒకటి అప్పు విషయాల లోపల జాగ్రత్తగా, రెండోది ఏంటంటే ఆరోగ్యం విషయం లోపల జాగ్రత్తగా, మూడోది ఆలోచించకుండా ఎవరికి ఎలాంటి పరిస్థితి లోపల అస్సలు హామీ ఇవ్వకండి. ఖర్చులు పెరుగుతున్నాయని అస్సలు భయపడకండి. మీరు ఎంత దాన ధర్మాలు చేస్తారో గురువుకు సంబంధించిన విషయాల లోపల, గురువు తర్వాత ఈ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ లోపల మీరు అనుకున్న దానికన్నా మీకు ఎక్కువగా రిటర్న్ ఇవ్వగలుగుతాడు. ఇది ఒకటి తెలుసుకోండి.
అని ఒక మాట ఏదంటే అంటే ఏదైనా కొత్తది కనుక మొదలు పెట్టాలని మీరు ఆలోచించినట్లయితే ఇప్పుడు మొదలు పెట్టకండి, అక్టోబర్ నెల లోపల మొదలు పెట్టండి, మంచి పనులు జరుగుతాయి. వ్యాపారస్తులకి బాగుంది, మరి అంత ఇది కాదు. కేవలం వ్యాపారస్తులకు ఒక చిన్న మైనస్ పాయింట్ ఏం తెలుసా, ఇంత పూర్వం మీరు పెట్టుబడి పెట్టుకునే ఏదైతే ఉందో అది కొన్ని రిస్క్లో కొద్దిగా రిస్క్లో వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని చదవండి. అలాగే ప్రతిరోజు రావి చెట్టుని ప్రదక్షిణ చేయండి, పూజించండి. సూర్యుడికి ప్రతిరోజు అర్ఘ్యం ఇవ్వండి. ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోండి. సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్యం కోసం ప్రతి గురువారం గురుకు సంబంధించిన దానాలు చేయండి. గురు బలం పెంచుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇక్కడ గురు బలం ఎలా పెంచుకోవాలని ఇంత పూర్వం మనం చెప్పడం జరిగింది. కుదిరినట్లయితే మన ప్లేలిస్ట్ లోపల వెళ్ళి చూడడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.